నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం అమ్మవారి దసరా నవరాత్రులను పురస్కరించుకొని ఈరోజు వచ్చేసి అమ్మవారు ఏడో రోజు అలంకారం అండి. అమ్మవారిది ఏడో రోజు వచ్చేసి ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున అమ్మవారికి అలంకారము శ్రీ మహా చండీదేవి అలంకారం అండి. అమ్మవారికి బంగారు చీర కడతారు. అయితే ఏడో రోజు వచ్చేసి అమ్మవారికి నైవేద్యంగా పులిహార, లడ్డూ ప్రసాదము గా సమర్పిస్తారు. అయితే మనం కూడా మన ఇంట్లో అమ్మవారిని విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో అమ్మవారికి ఎటువంటి అలంకారం అయితే వేశారో అలానే మనం కూడా అమ్మవారిని ఇంట్లో తలుచుకొని అమ్మవారికి మనకి తగినంత మన శక్తి కొలది పులిహార, లడ్డూ ప్రసాదం ఏ ఏది మీకు వీలైతే అది ప్రసాదం చేసుకొని అమ్మవారి అమ్మవారిని మనసులో తలుచుకొని దేవుడి గుడి దగ్గర మనం అమ్మవారిని పూలతో కానీ అష్టోత్తరాలతో అష్టోత్తర నామాల్ని అక్షింతలు కానీ పూలు ఉంటే పూలు లేకపోతే అక్షింతలు తీసుకొని భక్తి శ్రద్ధలతో ఉదయం కుదిరితే ఉదయం, సాయంకాలం వీలుంటే సాయంకాలం ఎప్పుడైనా సరే మనం ఇంట్లో భక్తి శ్రద్ధలతో చేసుకుంటే అమ్మవారికి మనకి ఆ రోజు అలంకారం శ్రీ మహాచండీదేవి కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం అనేది మనం ఆ అష్టోత్తర నామాలు నూట ఎనిమిది నామాలు స్మరించుకొని ఎటువంటి ఆలోచన లేకుండా అమ్మ నువ్వే శరణు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లి దగ్గర ఒక పది నిమిషాలు టైం కేటాయించినా చాలండి, అంత మించి ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ ఈ వీడియోలో మామూలుగా వింటూ పుస్తకంలో చిన్న చిన్న అక్షరాలుగా ఉంటాయి, అర్థం కాదన్న ఉద్దేశంతో నేను నోట్స్లో నోట్ చేసుకొని మరి ఇలా కొంతమందికి పలకటం రాని వాళ్ళకు కూడా చూస్తూ చదువుకుంటూ ఇట్లా అష్టోత్తరం అమ్మవారికి పూలు కానీ అలానే అక్షింతలు కానీ వేసి చేసుకుంటారని చెప్పి నేను ఇట్లా అప్లోడ్ చేస్తున్నానండి. దాన్ని మీరు ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో నేను అప్లోడ్ చేస్తున్నాను. అయితే మనకి అమ్మవారికి వచ్చేసరికి అమ్మవారిది ఆ రోజు అష్టోత్తరం మనకి అమ్మవారి చండీదేవి అండి. ఆ చండీదేవి శ్రీ మహాచండీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి మనం నూట ఎనిమిది నామాలు స్మరించుకున్నాము. ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందుదామండి. చదువుతున్నాను చూడండి. శ్రీ మహాచండీదేవి అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం జయంత్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం లజ్జాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం వంద్యాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం చండికాయై నమః. ఓం కాలరాత్రై నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం అపరాజితాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహామేధాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం జయాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం మందారవనవాసిన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం గిరిసుతాయై నమః. ఓం దాత్రై నమః. ఓం మహిషాసురఘాతిన్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం బుద్ధిదాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వరదాయై నమః. ఓం వరవర్ణిన్యై నమః. ఓం అంబికాయై నమః. ఓం సుఖదాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం శివప్రియాయై నమః. ఓం భక్త సంతాప సంహార్యై నమః. ఓం సర్వకామ ప్రపూరిణ్యై నమః. ఓం జగత్కర్యై నమః. ఓం జగదాత్రై నమః. ఓం జగత్పాలనా తత్పరాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం వ్యక్తరూపాయై నమః. ఓం భీమాయై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం అపర్ణాయై నమః. ఓం లలితాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం పూర్ణచంద్ర నిభాననాయై నమః. ఓం చాముండాయై నమః. ఓం చతురాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం గుణత్రయ విభాగిన్యై నమః. ఓం హేరంబజనన్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం యశోధరాయై నమః. ఓం ఉమాయై నమః. ఓం కలసహస్తాయై నమః. ఓం దైత్యదర్ప నిగాదివ్యై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం కాంత్యై నమః. ఓం క్షమాయై నమః. ఓం శాంత్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం ధృత్యై నమః. ఓం మత్స్యై నమః. ఓం వరాయుధదగాయై నమః.
ఓం ధీరాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం శాకంబర్యై నమః. ఓం శివాయై నమః. ఓం అష్టసిద్ధిప్రదాయై నమః. ఓం వామాయై నమః. ఓం శివవామాంగవాసిన్యై నమః. ఓం ధర్మదాయై నమః. ఓం ధనదాయై శ్రీదాయై నమః. ఓం కామదాయై నమః. ఓం మోక్షదాయై నమః. ఓం అపారాయై నమః. ఓం చిస్వరూపాయై నమః. ఓం చిదానందాయై నమః. ఓం ఓం జయశ్రియై నమః. ఓం జయదాయిన్యై నమః. ఓం సర్వమంగళమాంగళ్యాయై నమః. ఓం జగత్రయ హితేషిణ్యై నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం ధన్యాయై నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం అఖిలేశ్వర్యై నమః. ఓం ప్రసన్నార్తిహరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం సుభగాయై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం సాకారాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం సురేశ్వర్యై నమః. ఓం సర్వాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం ధ్రువాయై నమః. ఓం కృత్యాయై నమః. ఓం మృడాన్యై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం సర్వశక్తి సమాయుక్తాయై నమః. ఓం శరణ్యాయై నమః. ఓం సత్యకామదాయై నమః. ఇతి శ్రీ మహాచండీదేవి అష్టోత్తర శతనామావళి సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.